జీఎస్టీ పన్ను తగ్గింపు అమలు చేసిన నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన బీజేపీ పట్టణ అధ్యక్షులు కొలకాని రాజు. దేశ ప్రజలందరికీ దసరా పండుగ కానుకగా జీఎస్టీ తగ్గింపు చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి కృతజ్ఞతలు తెలుపుతూ ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేసినట్లు జమ్మికుంట పట్టణ బీజేపీ అధ్యక్షులు కొలకాని రాజు తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జీఎస్టీ స్లాబ్ ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతం తగ్గింపు నిర్ణయం వల్ల మధ్యతరగతి ప్రజలందరికీ మేలు జరుగుతుందని, ఎలక్ట్రానిక్ పరికరాలపై తగ్గింపు, టూ వీలర్పై గరిష్టంగా పదిహేను వేల రూపాయలు, కార్ల ధరలపై లక్షల నుండి నాలుగు లక్షల వరకు తగ్గింపు వల్ల మధ్యతరగతి ప్రజలకు లాభం చేకూరుతుందని, అలాగే స్లాబ్ పన్నెండు శాతం నుండి ఐదు శాతం తగ్గింపు వల్ల ఇంట్లోకి వాడే నిత్యావసర ధరలు కూడా తగ్గనున్నాయని, ఐదు శాతం ఉన్న స్లాబ్ మొత్తం మినహాయింపు ఇవ్వటం వల్ల అత్యవసరం మందుల ధరలు, రోజు వాడే బీపీ, షుగర్ మందుల ధరలు తగ్గనున్నాయని తెలిపారు. మోడీ దేశంలోని ప్రజలకు మేలు చేస్తుంటే ఓర్వలేక కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే జీఎస్టీపై తప్పుడు ఆరోపణలు చేయటం ప్రజలు గమనిస్తున్నారని, ప్రధాన ప్రతిపక్షంగా ప్రజలకు మేలు జరిగే సూచనలు చేయాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఉపాధ్యక్షులు అప్పం మధు యాదవ్, మోతే స్వామి, ఇటుకాల స్వరూప, నిరుపరణి, బల్సుకూరి రాజేషు, ఊడుగుల మహేందరు, బొజ్జ శరత్, యమనగండ్ల రామస్వామి, గట్టు రాకేషు, ఆకుల పోచయ్య, ఆకుల తిరుపతి, మేదరి శంకర్, సిరియాల విజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జీఎస్టీ తగ్గడం వల్ల సామాన్య మానవులకు కానీ సామాన్య పేద తరగతి మధ్యతరగతి ప్రజలందరికీ కూడా జీఎస్టీ తగ్గింపు వల్ల చాలా ఊరట లభించింది.
ఇక్కడ మన
ఈరోజు ఇక్కడ టీవీఎస్ షోరూంలో వాహనదారులు ఎంతో సంతోషంగా బుక్ బండ్లు బుక్ చేసుకొని ఈరోజు డెలివరీ చేసుకుంటున్నారు. మేము చాలామంది ఉండేసరికి ఏందని ఎంక్వైరీ చేయగా జీఎస్టీ తగ్గిందని చెప్పి వాళ్ళు కొనుగోలు చేస్తుంటే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జీఎస్టీ తగ్గింది కాబట్టి నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసినాం. జీఎస్టీని ప ఇరవై ఎనిమిది శాతం ఉన్నటువంటి జీఎస్టీని పద్దెనిమిది శాతానికి తగ్గింపు చేసిరు. పద్దెనిమిది నుండి ఉన్నటువంటి జీఎస్టీని ఐదు శాతానికి తగ్గించడం వల్ల ఈరోజు పేద తరగతి మధ్య తరగతి ప్రజలందరికీ నిత్యావసర వస్తువులు కానీ, ఏ ఎలక్ట్రానిక్ వాహనాలు కానీ, టూ వీలర్స్ కానీ, కార్లు కానీ ఒక్కొక్క కారు పైన లక్ష నుండి నాలుగు లక్షల యాభై వేల రూపాయలకు తగ్గుతున్నట్టు అన్ని కంపెనీలు ఇప్పటికే ప్రకటించినాయి. ఈ రోజు టీవీఎస్ షోరూంలో కూడా లక్ష పద్దెనిమిది వేలు ఉన్నటువంటి బండి ఈ రోజు లక్ష ఎనిమిది వేలకు వచ్చిందని చెప్పి ఇప్పుడే ఒక వినియోగదారుడు చెప్పిండు, మనం అందరం విన్నాం.
జీఎస్టీ తీసుకొచ్చి మోడీ గారి ప్రభుత్వం వచ్చిన జీఎస్టీ డబ్బులతోటి ఎన్నో మెడికల్ కాలేజీలు కానీ, రహదారులు కానీ రైల్వే అభివృద్ధి కోసం వినియోగించింది. వినియోగించిన సొమ్ముతో ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం. ఏంటంటే మంచి రహదారుల్లో ప్రయాణం, రైల్వే స్టేషన్ల శుభ్రత, పరిశుభ్రత, మెడికల్ కాలేజీలలో మన విద్యార్థులు చదువుకొని డాక్టర్లు అవుతున్నది మనం చూస్తున్నాం. అట్లా జిఎస్టీని తీసుకువచ్చి ఆ జిఎస్టీతో వచ్చిన డబ్బులతో చేసిన అభివృద్ధి మనకు ఇప్పుడు కనబడుతుంది. జీఎస్టీ రద్దు వల్ల కొన్ని కొన్ని స్లాబ్లను రద్దు చేయడం వల్ల సామాన్య పేద తరగతి ప్రజ ప్రజలందరికీ ఇప్పుడు మేలు జరుగుతున్నది.
ఐదు వేల రూపాయలు పెట్టి జూపిటర్ బండిని బుక్ చేయడం జరిగింది.
అప్పుడు లక్ష పద్దెనిమిది వేల రూపాయలకు అమౌంట్ రావడం జరిగింది. జీఎస్టీ రద్దు వల్ల, మోడీ గారు జీఎస్టీ రద్దు చేయడం వల్ల ఎనిమిది వేల రూపాయలు తగ్గించడం జరిగింది. ఇప్పుడు లక్ష ఏడు వేల రూపాయలకు నాకు బండి రిలీజ్ చేయడం జరిగింది.
సామాన్యునికి నాకు
సామాన్య సామాన్య మధ్యతరగతులకు జీఎస్టీ రద్దు వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉన్నది.
ఈ మోడీ గారికి మోడీ గారికి.
జై భారత్, జై మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.